నారద మహర్షి వెళ్ళి కైలాసంలో ప్రశాంతంగా కూర్చునున్నాడు పరమశివుడు. ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పాడు, అయ్యా ఇంత అవమానం చేశారు నీ భార్యని. అవమానం చేస్తే ఆమె అవమానం తట్టుకోలేక ఇక నీ చేత దాక్షాయణి అని పిలిపించుకోనని ప్రతిజ్ఞ చేసి శరీరం వదిలిపెట్టేసిందన్నారు. వెంటనే పరమశివుడు రుద్రుడయ్యాడు. రుద్రుడై కూర్చున్నవాడు కూర్చున్నట్టు ఒక్కసారి లేచాడు. అర్జుండుగ్రుడు నీలకంఠుడి ఇభదైచారాతి దష్టోష్టుడై అజ్జద్భూరి మృగేందరోషమున భీమ ప్రక్రియన్నవ్వుచున్ విద్యుద్వహ్ని శిఖా సముచ్చయరుచిన్ వెల్గొందు చించజ్జటన్ సద్యక్రోధముతోడ పూంచివైచన్ క్షమాచక్ర మధ్యంబునన్. వెంటనే కూర్చున్నవాడు పైకి లేచి ప్రళయకాలంలో చేతిలో పట్టుకున్న త్రిశూలాన్ని గిరగిర తిప్పి దిగ్గజాలన్నింటినీ కూడా దానికి గుచ్చి పైకెత్తి వికటాట్టహాసం చేస్తూ పర్వతములను బ్రద్దలు చేసి సమస్తాన్ని లయం చేసి తనలోకి తీసుకున్నప్పుడు ఎంత రౌద్రాన్ని పొందుతాడో అలా లేచి నిలబడి ఒక్కసారి ఆద్యుండుగ్రుడు నీలకంఠుడి బదైత్యారాతి దష్టోష్టుడై ఆజ్యద్భూరి మృగేంద్ర రోషమున భీమ ప్రక్రియన్నవ్వుచున్.